హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను గుడ్లు బెండకాయ పులుసు పెడుతున్నానండి. అయితే బ్యాచిలర్స్ ఒక నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, సింపుల్గా ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకుని ఇలా పులుసు పెట్టుకుంటే కనుక చక్కగా కడుపు నిండా తినచ్చు. ఆరోగ్యంగా బయట ఫుడ్ కాకోకుండా ఆరోగ్యంగా మన ఇంట్లోనే చేసుకుని తినచ్చు. ఎందుకంటే బయట రైస్ పెట్టేసుకుంటున్నారు, కూరలు బయట తెచ్చేసుకుంటున్నారు కదా. ఎప్పుడైనా బాగా వీలు పడినప్పుడు అలా తెచ్చుకోండి, వీలు పడినప్పుడు ఇలా వండుకోండి. అయితే నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో బెండకాయలు తీసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. నలుగురికి కాబట్టి ఇది ఆరుగురు వరకు తినచ్చు. ఇంకా రెండు ఆమ్లెట్లు వేస్తాను గుడ్లు తిన్న వాళ్ళకి, ఆరుగురు తినచ్చు అనమాట. ఈ పులుసు అర కేజీ బెండకాయలకి పెద్ద ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు, ఒక పది పదిహేను పచ్చిమిర్చి ఇలా చీలికల్లో చీలుకోండి. ఇదిగో రొయ్య పట్టు ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేస్తున్నాను. ఎందుకంటే ఎండ్రేలు బెండకాయ కోడిగుడ్లు పులుసు చాలా బాగుంటుంది కదా. అలాగే కొంతమంది ఎండు చేపలు వేసుకుంటారు. నేను ఎక్కువ రొయ్య పొట్టు వాడతానండి. రొయ్యల కంటే పులుసుల్లో ఎక్కువ రొయ్య పొట్టు వాడతాను. అలాగే ఒక స్పూన్, చిన్న స్పూన్తో స్పూన్ మెంతులు రెండు కలిపేసినవి. ఇది ఆల్రెడీ నీట్గా కడిగి ఆరబెట్టేసుకుని ఎండలో నేను స్టోర్ చేసుకున్నమాట. ఇది ఇదైతే మనకు కడగాల్సిన అవసరం లేదు. ఇది ఎప్పుడు కూడా మనకి ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా ఉండేది మాత్రం రొయ్య పొట్టు. ఓకేనండి. అయితే మనకి ఉప్పు కారం చూపిస్తాను మీకు. కొద్దిగా ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని సరిపోతుంది. ఒక ఆరుగురు తినాలనుకుంటే ఒక యాభై గ్రాముల పులుసు కరెక్ట్గా చింతపండు సరిపోతుంది. టమాటాలు ఉంటే రెండు టమాటాలు వేసుకోండి. నేను టమాటాలు వేయట్లేదు, మమ్మల్ని డైరెక్ట్ పులుసు పెట్టేస్తున్నాను. ఓకేనా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఎందుకంటే స్టవ్ వెలిగించుకున్నానా, హెక్స్ అయిపోయి తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎండ్రాయిలు మెంతులు ఉన్నాయి కదా, అవి జస్ట్ ఒకే ఒక ఒక ఐదు సెకండ్లు, ఎందుకంటే బాగా ఆరిపోయాయి కాబట్టి అవి వేడి ఉంటుంది కదా, గుడ్లు వేగిన గుడ్లు అయిపోయాం కదా, నూనె వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి సరిపడుతుందన్నమాట. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలు ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసేసి మనం వేపేసుకోవటమే, తొందరగా మగ్గిపోతుంది. ఎప్పుడైనా కానీ ఇలా ఉల్లిపాయ వేపేటప్పుడు ఉప్పు పసుపు వేసుకుంటే మాత్రం తొందరగా ఉల్లిపాయ మగ్గిపోతుంది. చక్కగా మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే ఉల్లిపాయ చక్కగా మగ్గుతుంది అన్నమాట. ఆయిల్ చూసారా కనిపించదు, చాలా తక్కువ. ఆరుగురికి కనీసం యాభై గ్రాములు ఉంటుంది అంతే ఆయిల్ నేను వేసింది. ఆరుగురికి ఒక్క పూట యాభై గ్రాములు అంటే ఎంత తింటున్నామో చూడండి మనం ఆయిల్. ఓకేనా, చాలా తక్కువ తింటున్నాం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. మంట బాగా తగ్గించేసి సిమ్లో పెట్టేసి ఒక ఆరు నిమిషాల తర్వాత చూస్తే ఐదు ఆరు నిమిషాల తర్వాత చక్కగా మగ్గి ఉంటాయి ఉల్లిపాయలు. ఈ లోపల ఒకసారి మధ్యలో ఒకసారి కలుపుదారి. ఓకేనా, ఉల్లిపాయలు మగ్గనిద్దాం. ఈ లోపల చింతపండు పులుసు తీసుకుంటారు. చింతపండు చూసారా, ఎప్పుడు కూడా ముందుగా నానబెట్టుకోవాలి. ఓకేనా, రెండు మూడు సార్లు కడగాలి. ఇది కూడా బయటనే తెచ్చుకుంటాం కదా. ఇవి చింతపండు ప్యాక్ చేసేటప్పుడు కాళ్ళతో తొక్కేస్తారండి, నేను చాలాసార్లు చూశాను. కానీ తప్పదు మనకు, అందుకనే నీట్గా మన దగ్గరికి వచ్చిన తర్వాత రెండు మూడు సార్లు కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఓకేనా, ఇప్పుడు దీన్ని పులుసు పిసుకుందాం.
ఆల్రెడీ ఉల్లిపాయ మగ్గిపోయింది. నేను మధ్యలో రెండు మూడు సార్లు కలిపాను. ఇలా సిమ్ములోనే పెట్టుకోవాలి, ఎప్పుడు కూడా సిమ్ములో పెట్టి టైం టైం కావాలి, కొంచెం టైం చూసుకొని వండుకోవాలనుకుంటే మనం సిమ్లో పెట్టుకొని వండుకుంటేనే బాగుంటుందండి. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. హడావడిగా ఉల్లిపాయ వేపేస్తే పైన ఎగిపోద్ది, కానీ కచ్చ పులుసులో తింటుంటే కచ్చ పచ్చిగా ఉంటాయి అన్నమాట. పచ్చి ఉల్లిపాయ తిన్నట్టే ఉంటుంది. అలా కాదు, ఇలా మగ్గి చూసారా కలర్ మారిందంటే బాగా మగ్గినట్టు. ఇప్పుడు మనం బెండకాయలు వేసేసుకున్నారు. బెండకాయలు వేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. మూత పెడితే మళ్ళీ చక్కగా మగ్గుతాయి. బెండకాయ ఎప్పుడు కూడా ఎక్కువ మగ్గనివ్వకూడదండి, మగ్గితే పులుసు జిగురు వచ్చేస్తుంది. మనం ఏం చేయాలంటే అటు ఇటు కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టి మగ్గనిచ్చి పులుసు పోసేసుకోవటమే. ఎక్కువగా కలపకూడదు మగ్గిన తర్వాత. బెండకాయ ఇడిపోయింది అనుకోండి పులుసు జిగురుగా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం కారం కూడా వేసేసుకుందాం. ఒక పెద్ద స్పూన్తో స్పూన్ కారం. ఓకేనా? బాగా పెద్ద స్పూన్ ఇది, అంటే ఈ స్పూన్ కాదు, మన ఇంట్లో స్పూన్లు ఉంటాయి కదా, స్పూన్తో స్పూన్ కారం. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదండి, చాలా అంటే చాలా కారంగా ఉన్నాయి పచ్చిమిర్చి. ఎప్పుడు కూడా కారం పచ్చిమిర్చి ఎక్కువ కారంగా ఉన్నాయి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, మనం కారం తగ్గించుకోవాలి, లేదంటే ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి తినలేరు కదా, ఊరిక కారాలు కూడా పెట్టడం మంచిది కాదు. మనం కూడా కారాలు తగ్గించే తినాలి. సమ్మర్ ఒకటి కదా, వేడి చేసేస్తూ ఉంటుంది, మామిడి పళ్ళు అవి తింటూ ఉంటారు పిల్లలు. ఇప్పుడు మనం చక్కగా మూత పెట్టుకొని సిమ్లో పెట్టేసుకొని రెండు నిమిషాల తర్వాత కలుపుకోకుండా పులుసు పోసేసుకుంటారు. ఇలా మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గి ఉంటాయి అన్నమాట. ఎక్కువ కలపకూడదు, చెప్పాను కదా, ఎక్కువ కలిపితే ఇడిపోతాయి, జిగురు వచ్చేస్తుంది పులుసు. అలాగే ఉంచుతాం. బెండకాయ కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా మనం ఎక్కువ కలపకూడదు కదా, పులుసు పోసేసుకుందాం. జస్ట్ ఒకసారి ఇలా అనేసి అంతే సరే, ఇంకొద్దు ఇడిపోతాయి. ఇప్పుడు మనం పులుసు ఆల్రెడీ పిసికేసి పక్కన పెట్టుకున్నాను నేను, పులుసు పోసేసుకుంటాను. చూడండి, ఆరుగురికి ఇది సరిపెట్టుకొని తింటే ఎనిమిది మంది తినచ్చు, లేదా ఆరుగురు తినచ్చు. అది పులుసు మీకు కావాలంటే ఇంకా పలచగా పోసుకోండి, చక్కగా కావాలంటే చక్కగా ఉంచుకోండి. ఇది ఎక్కువసేపు కూడా మరగక్కర్లా, బెండకాయ ఇట్టే రెండు నిమిషాలు ఉడికిపోతుంది. ఆల్రెడీ ఒక పావు పర్సెంట్ వరకు మగ్గిపోయింది కదా. బెండకాయను కూడా మరీ ఎక్కువగా మగ్గబెట్టుకొని తినకూడదండి. పులుసు బాగుంటుంది చిక్కగా ఉంటే. కొద్దిగా అన్నం వేసుకున్నా ఎక్కువ పులుసు, ఎక్కువ అన్నంలో కొద్దిగా పులుసు పోసుకున్నా మనకి కలుస్తుంది అన్నమాట. పులుసు కొద్దిగా పోసుకున్నా సరిపోతుంది. చూసారా చిక్కబడిపోద్ది ఇలాగా. దీన్ని ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం.
గుడ్డు ఒకటి పాడైపోయిందండి, తీసేసాను, ఇంకా పక్కన పడేసాను. ఆమ్లెట్ వేసేసి పులుసులో వేసేస్తే ఇష్టంగా తింటారు పిల్లలు. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఐలో ఉంచుకుంటే ఒక రెండు నిమిషాలు ఐలో పెడదాము, చిక్కబడిపోతుంది పులుసు. మర్చిపోయాను నేను. ఇప్పుడు ఇదిగోండి చిన్న బెల్లం ముక్క, చాలా బాగుంటుందండి. పెద్దది కాదు, చిన్న చిటికెడు ముక్క, చిన్న ఇంచు వేసుకుంటే పులుసు చాలా బాగుంటుందండి. ఆ పులుపుకి విరుగుడు ఈ చిన్న బెల్లం ముక్క, ఆ రెండు కలిపి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది టేస్ట్. చాలా అంటే చాలా బాగుంటుంది. పులుసులు వేసుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ చేపల పులుసులో తప్పితే ఇలాంటి పులుసులు పెట్టుకున్నప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఏ చూడండి, వేయకపోతే ఎలా ఉంటుందో, వేస్తే ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. మరగనిద్దారు. చూసారా మరుగుతుంది కదా పులుసు. అయితే ఇప్పుడు మనం ఎగ్గ తిన్న వాళ్ళు ఉంటారు కదా మన ఇంట్లో, గుడ్డు తినరు కదా, వాళ్ళకి చూడండి పులుసు మరిగేటప్పుడు మనం ఇదిగో ఇలా వేసేసి మనం గుడ్డు ఇందులో వేసాను అనమాట. ఇలా వేసుకొని మనం ఒకటే గుడ్డిది మూత పెట్టేసుకుంటే చూడండి ఎంత బాగా వస్తుందో చూపిస్తాను మీకు. కలపకూడదు, మూత పెట్టేసుకోవాలి. అలాగే కూరలో అయినా సరే అలా వేసుకుంటే పొంగడం లాగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఒకసారి. గుడ్డు తినని వాళ్ళకి సపరేట్గా ఆమ్లెట్ వేసి వేసుకోవచ్చు, లేదా అలా పులుసు మరిగినప్పుడు మనం వేసుకోవచ్చు. మూత పెట్టేస్తే చక్కగా చూడండి ఎలా వస్తుందో చూపిస్తాను మీకు ఒకసారి. చూసారా ఎలా ఉంది? దీన్ని ఒక్కసారి మనం ఇలా తిరగేసేసుకుందాం. ఇది బాగుంటుందండి పులుసులో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. జస్ట్ మనం ఎక్కువ కలుపుకోకుండా పులుసు, ఆల్రెడీ నేను ఒకసారి రెండు మూడు సార్లు కలిపేసాను, ఇది ఎక్కువ కలపకూడదు. మీకు రెడ్గా కనిపించట్లేదు కదా పులుసు, కానీ చాలా ఘాటుగా ఉంటుంది అన్నమాట. అంతే. ఈ ఎగ్ కంటే ఇక చూడు ఈ ఆమ్లెట్ ఉంది కదా, అది అది వేసుకొని అది తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం పులుసు ఇంకొక ఒక్క నిమిషం ఐలో పెట్టుకొని, అదిగోండి ఒక ఐలో పెట్టుకొని ఒక్క నిమిషం, ఒక్క రెండు నిమిషాలు ఐలో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటం. ఆమ్లెట్ తిరిగేసాం కదా, ఆల్రెడీ ఉడికిపోతుంది అది. మనం ఐలో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు కూడా అక్కర్లేదు, ఒక నిమిషం అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారా, స్టవ్ స్టవ్ ఆఫ్ చేస్తాను నేను. చాలు. పులుసు మీరు రేపు తిన్నా కానీ అసలు చిక్కు చెదరదు, స్మెల్ రాదు. మీరు ఎలాగైతే పెట్టారో ఈ రోజు కంటే ఇంకా బాగుంటుందండి రేపు. చూసారా, ఈ రోజు కంటే రేపు ఇంకా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మీకు పసుపు ఎక్కువ వేస్తే నేను, అందుకని రెడ్గా కనిపించట్లేదు. ఎందుకండి కోడిగుడ్లు బెండకాయ పులుసు ఇలా పెట్టుకోండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. బెండకాయ తినడం చాలా మంచిది. ఓకేనా? బ్యాచిలర్స్ సింపుల్గా పెట్టుకునే పులుసు ఇది. ఆమ్లెట్ ఇలా ఉంటుంది చూడండి, కరిగిపోలేదు ఆమ్లెట్. ఇదిగో ఆమ్లెట్.